Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. దేశ సరిహద్దుల్లో బాంబులతో గర్జనలు చేసే యుద్ధ ట్యాంకర్లు ఈ రోజు సంగారెడ్డి జిల్లా మల్కాపూర్ చెరువులో ప్రత్యక్షమయ్యాయి. భారీ ఆకారంతో యుద్ధ మైదానాల్లో పరుగులు తీసే ఈ ట్యాంకర్లు చెరువులో పడవల ప్రయాణిస్తూ స్థానిక ప్రజలను ఆకట్టుకున్నాయి.
సంగారెడ్డి జిల్లాలోని ఎద్దుమైలారం ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో యుద్ధ ట్యాంకర్లను తయారు చేస్తున్నారు. ఇక్కడి నుంచే వీటిని భారత సైన్యానికి అందిస్తుంటారు. ఇవి దేశం నలుమూలలా భారత సైనిక దళాల్లో చేరి విధులు నిర్వహిస్తుంటాయి. అలాంటి ట్యాంకర్లు కఠినమైన మైదానంలోనే కాకుండా నీటిలోనూ ప్రయాణం సాగించేందుకు వీలుగా రూపొందించారు. యుద్ధ క్షేత్రాల్లో ఎక్కడైనా కాలువలు, నదులు ఎదురైతే ఆ అడ్డంకులను సులువుగా అధిగమించేలా వీటిని డిజైన్ చేశారు. ఈ కారణంగానే యుద్ధ ట్యాంకర్లు మల్కాపూర్లోని మైదాన ప్రాంతాలలో పాటు ఇక్కడి చెరువులోనూ ట్రయల్ రన్ నిర్వహించారు. నీటిలో ప్రయాణించేటప్పుడు ఇవి ఏ తీరుగా ప్రయాణిస్తున్నాయో, పనిచేస్తున్నాయో శాస్త్రవేత్తల బృందం పరీక్షించింది. ఈ సమయంలో యుద్ధ ట్యాంకర్లు వాటి విన్యాసాలను వీక్షించేందుకు స్థానిక ప్రజలు గుమికూడారు. వీటి విన్యాసాల ప్రయాణాన్ని చూసి స్థానికులు ఆశ్చర్యపడ్డారు. ఎద్దుమైలాపూర్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో తయారైన ఈ యుద్ధ ట్యాంకర్ ఒక్కొక్కటి టీ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ టన్నుల బరువుతో రూపొందించారు. ఈ ట్యాంకర్పై ఒకేసారి పది మంది ప్రయాణం చేసే అవకాశం ఉంది. నేల మీదే కాకుండా నీటిలో ప్రయాణించే సమయంలోనూ ఈ ట్యాంకర్పై పది మంది ప్రయాణించవచ్చని చెబుతున్నారు.